హాయ్ అండి, welcome back to our channel. ఇవాల్టి వీడియోలో శారీకి ఫాల్ ఎలా స్టిచ్ చేయాలో చూడండి. ఇది కొత్తగా మిషన్ నేర్చుకునే వారి కోసం అండి. కొంతమందికి మిషన్ గురించి అసలు బేసిక్సే తెలియదు కదా, వారి కోసం ఈ వీడియో. నా వీడియోస్ కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్లీజ్ ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, క్లిక్ చేయండి. నా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ వస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇదేంటబ్బా క్రాస్ ఏం తీయకుండా అంచు కుట్టేస్తుంది అని అయితే అనుకోవద్దు. ఇప్పుడు నేను స్టిచ్ చేసే చివరంచుకి క్రాస్ ఏమీ లేదు కాబట్టి స్ట్రైట్గా నేను స్టిచ్ చేసేస్తున్నాను. చీర చివర అంచులు గనక క్రాస్ గనక ఉంటే ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా క్రాస్ తీయాలి. ఫస్ట్ ఎడ్జ్కి కొంచెం ఇలా కట్ చేయాలి. నెక్స్ట్ ఒక లేయర్ దారాన్ని తీసుకొని చిన్నగా లాగాలి. అలా లాగుతూ ఉంటే మనకి ఒక లేయర్ లాగా కనిపిస్తుంది. అలా కనిపించిన వరకు కట్ చేసుకోవాలి. సేమ్ ఇంకింతేనండి. మళ్ళీ ఇలా దారాన్ని లాగాలి, ఒక లేయర్లా కనిపిస్తుంది. అలా లాగినప్పుడు దాని చోటే స్ట్రైట్గా కట్ చేసుకోవాలి. ఇలా చివర ఎడ్జ్ వరకు కట్ చేయాలి. ఇలా కట్ చేసినాక చిన్నగా మడత పెట్టి అంచుకి కుట్టాలి. అప్పుడు నీట్గా వస్తుంది, ముడతలేమీ లేకుండా స్ట్రైట్గా ఉంటుంది స్టిచ్ చేసినాక. కొంతమంది అయితే అనుకోవచ్చు, మరి మాకు ఫాల్ కూడా వేయడం రాదా, ఇది కూడా వీడియో తీసి పెట్టాలా అనుకోవచ్చు. బిగినర్స్ ఉంటారు కదండి, వాళ్ళకైతే అసలు బేసిక్స్ కొంచెం తెలీదు. ఫాల్ ఎలా వేయాలి, శారీకి క్రాస్లు ఎలా తీయాలి, ఎలా వేస్తే ముడతలు రావు, ఇలా వేస్తే నీట్గా వస్తుందా అని ఈ వీడియోలో మొత్తం క్లారిటీగా ఉంటుంది. బిగినర్స్ ఉంటారు కదా, వాళ్ళు కొత్తగా ఫాల్ వేసేటప్పుడు లూజ్ అనేది వచ్చేస్తూ ఉంటుంది. అలా లూజ్ రాకుండా ఎలా వేయాలో ఈ వీడియోలో క్లారిటీగా చూడండి. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూస్తే మీకు అర్థమవుతుంది. మెయిన్ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే శారీకి వేసే ఫాల్ని నీళ్ళలో తడిపి ఎండలో వేయాలి. నెక్స్ట్ దాన్ని ఫోల్డింగ్ చేసి మడత పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. అంటే ముడతలేమీ లేకుండా నీట్గా ఉండేలాగా. శారీకి అంచులు నేను ఎలా అయితే స్టిచ్ చేశానో సేమ్ మీరు కూడా ఇలాగే స్టిచ్ చేయాలి. కొంచెం లేట్ అయినా పర్లేదు, నీట్గా స్టిచ్ చేయండి. నెక్స్ట్ ఫాల్ వేసేటప్పుడు రెండు జానలు లేదా మీ హ్యాండ్కి మోచేయి ఉంటుంది కదా, అక్కడ వరకు కొలత తీసుకొని ఇలా ఫాల్ స్టిచ్ చేయాలి. కట్టు చెంగుకి ఇప్పుడు నేను ఎంతైతే వదిలిపెట్టానో క్లాత్ని అంత వదిలిపెట్టి ఇలా స్టిచ్ చేయాలి.
శారీ ఫాలు తడుపుకొని ఇలాగా శారీకి స్టిచ్ చేస్తే లూజ్ ఏమీ రాకుండా ఉంటుంది. లేదు మేము శారీకి ఫాలు తడపకుండానే వేస్తాము బాగుంటుంది అని చెప్పి మీరు అనుకున్నారనుకో, ఒకసారి ట్రై చేయండి. శారీకి వేసినప్పుడు ఫాలు లూజ్ ఏమి లేకుండా నీట్గా ఉన్నట్టే ఉంటుంది. శారీని ఉతికి జాడిస్తాం కదా, అప్పుడు ఏమవుతుందంటే అది లూజ్ వచ్చేస్తుంది ఫాలు. అందుకనే నేను చెప్పేది ఏంటంటే బిగినర్స్ వాళ్ళు ఉంటారు కదా, నేను చెప్పే ఈ చిన్న టిప్స్ మీరు ఫాలో అవుతే ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు. మీకు వంక పెట్టే వాళ్ళే ఉండరు. స్టిచ్ చేసేటప్పుడు కూడా వంక టింకర్గా స్టిచ్ చేయకూడదు. ఇలా నిదానంగా క్లాత్ని జరుపుకొని క్రాస్ ఏమైనా ఉంటే దాన్ని స్ట్రైట్గా ఇలా పెట్టుకొని చివర ఎడ్జ్కి స్టిచ్ చేసుకుంటూ రావాలి. నెక్స్ట్ చివరకు వచ్చేటప్పటికి ఇలా ఫోల్డ్ చేసుకొని ఇటు సైడ్కి సూది కిందకి దింపుకొని ఇక్కడ లూజ్ కానీ ముడత కానీ ఏమీ లేకుండా క్లాత్ని పక్కకు జరుపుకుంటూ స్టిచ్ చేయాలి. ఇక్కడ స్టిచ్ చేయడమే కొంచెం కష్టంగా ఉంటుందండి. క్లాత్ ఇలాగా లూజులు ఏమీ లేకుండా సైడ్కి జరుపుకుంటా నీట్గా ఇలా చూసుకొని కొంచెం నిదానంగా స్టిచ్ చేస్తే వచ్చేస్తుంది. ఈ వీడియో మీకు కొంచెమైనా యూజ్ అయ్యిద్ది అనుకుంటే కనుక లైక్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ వస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇది ఎవరికైనా యూజ్ అయ్యిద్ది అనుకుంటే షేర్ చేయండి. Thank you.